Hi viewers, welcome back to my channel. This is Archana. సరికొత్త బిజినెస్ ఐడియాతో ఈరోజు మీ ముందుకు వచ్చేసింది మీ AP channel. ఎలాంటి పిండిని యూజ్ చేయకుండానే ఓన్లీ ఎగ్స్ని యూజ్ చేసి మంచి టేస్టీ ఎగ్ రోల్స్ ఎలా తయారు చేసుకోవాలో, అసలు ఈ ఎగ్ రోల్ మేకింగ్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలో డీటెయిల్గా తెలుసుకునే ముందు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఈ బిజినెస్ గురించి కొంతైనా అవగాహన వస్తుంది. ఫ్రెండ్స్, ఫుడ్ బిజినెస్ రంగానికి ఎప్పుడూ తిరుగులేదనే చెప్పాలి. సీజన్తో సంబంధం లేకుండా. కానీ ఇది నిజం. ఈసారి మనం ఒక కొత్త తరహా ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ అలానే హెల్దీ ఫుడ్ వ్యాపారం గురించి తెలుసుకుందాం. ఈ బిజినెస్ మోడల్ అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కాస్త కొత్తగా ట్రై చేస్తే మాత్రం ఈ ఫాస్ట్ ఫుడ్ని ముఖ్యంగా యువతతో పాటు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ లైక్ చేస్తారనే చెప్పవచ్చు. అలాంటిది ఓ బిజినెస్ గురించి తెలుసుకుందాం. Veg, non veg egg rolls ప్రస్తుతం మనకు సినిమా థియేటర్లు, పార్కులు, బస్టాండ్లు, ఎగ్జిబిషన్లు ఈ స్టాల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. న్యూడిల్స్, మంచూరియా, ఫ్రైడ్ రైస్ లాంటి ఫాస్ట్ ఫుడ్లతో పాటు వెజ్, నాన్ వెజ్ ఎగ్ రోల్స్కు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మరి అలాంటి కోవకు చెందిన ఎగ్ రోల్ మేకింగ్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ బిజినెస్కి మెయిన్గా కావాల్సిన raw materials eggs, oil, sticks, cleaning చేసుకోవడానికి బ్రషెస్, అలానే egg roll machine or egg roll maker అవసరమవుతుంది. ఎగ్స్ మనకు బయట హోల్సేల్ మార్కెట్ల నుంచి కొంచెం తక్కువ ధరకే కొనుగోలు చేసుకోవచ్చు. ఇక రా మెటీరియల్స్, మిషనరీ విషయానికి వస్తే ఏవి ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు చాలా తక్కువ ధరకే రా మెటీరియల్ అండ్ మిషనరీని మనకు సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. ఇక ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే ఎగ్ రోల్ మేకింగ్ మిషన్లో 2 టైప్స్ ఆఫ్ మిషన్స్ మనకు బయట మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి గ్యాస్ని యూజ్ చేసుకొని తయారు చేసే ఎగ్ రోల్స్, రెండవది ఎలక్ట్రికల్ పవర్ని యూజ్ చేసుకొని తయారు చేసే egg rolls. AV engineering company వాళ్ళ దగ్గర అయితే ఈ 2 టైప్స్ ఆఫ్ మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎలక్ట్రికల్తో నడిచే మిషన్ ధర 10,000 నుండి ధర స్టార్ట్ అవుతుంది. అదే గ్యాస్ని యూజ్ చేసుకొని వర్క్ చేసే మిషన్ ధర 11,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మిషన్ కెపాసిటీని బట్టి ధర అనేది మారుతూ ఉంటుంది. ఇక బోంబో స్టిక్స్ ధర 115 రూపాయలు కేజీ ఉంటుంది. ఆయిల్ కేజీ 100 రూపాయల నుంచి ధర మొదలవుతుంది. ఇతర అన్ని ఖర్చులు కలుపుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి 15,000 నుంచి 20,000 వరకు ఖర్చు అవుతుంది. ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుందో ఓ డెమో చూద్దాం. ఇదేనండి latest egg roll making machine. ఇక్కడ కనిపిస్తున్న హోల్స్లో కొంచెం ఆయిల్ పోసి ఎగ్ని పగలగొట్టి వీటిలో పోసాక ఎయిర్ బబుల్ బయటకు పోవటానికి బోంబో స్టిక్ని కిందకని స్టిక్ని అలా వదిలేయాలి. అన్ని హోల్స్లో స్టిక్స్ అలానే ఉంచేయాలి. కుక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వీడియోలో చూపిస్తున్నట్లు ఎగ్ రోల్స్ బయటకు వచ్చాక కస్టమర్కి కావాల్సిన ఫ్లేవర్ గల మసాలా యాడ్ చేసి సర్వ్ చేయవలసి ఉంటుంది.
ఇలా మనకు చాలా ఈజీగా ఎటువంటి శ్రమ లేకుండా చాలా తక్కువ టైంలో ఎక్కువ ఎగ్ రోల్స్ని ఈ మిషన్ మీద మనం తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ మిషన్ మీద ఒకేసారి 35 రోల్స్ని తయారు చేసుకోవచ్చు. బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు చిన్న ఎగ్ రోల్ మేకింగ్ మిషన్ని కొనుగోలు చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ మనకు 500 రూపాయలకే లభిస్తుంది. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే మంచి రద్దీగా ఉన్న ప్రదేశాల్లో కానీ థియేటర్లు, పార్కులు, బస్టాండ్లు, ఎగ్జిబిషన్లో ఈ బిజినెస్ని ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. మిషన్ ఎక్కువ స్పేస్ కూడా ఆక్రమించదు కాబట్టి పవర్ సప్లై ఉండే ఏ ఏరియాలోనైనా రోడ్ సైడ్నైనా సరే ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. ఇంకో కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching AP channel.